డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణన తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే గనక ముందుగా అదే మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి కన్యా రాశి ఈ కన్యా రాశి వారికి కూడా గురుబలం ఉండాలండి ప్రతి రాశికి ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి బలాలు బలోపాలు పలోపాలు అన్ని ఉండాలి అన్ని ఉంటేనే ఉప్పు కారం పప్పు అన్ని ఉంటేనే రుచి వస్తుంది అన్ని గ్రహాలు కూడా సానుకూలంగా ఉండాలని ఏం లేదు కానీ సానుకూలంగా మార్చుకోదగ్గాలి అదే గురువు ఒక యోగం అంటే మీకు కూడా కొన్ని యోగాలు యోగిస్తాయి కానీ గురుబలం ఉంటేనే యోగం అనే యోగిస్తుంది పెళ్లిండి చేసుకోవడానికి అయితే చేసుకోవచ్చు కానీ ఏంటంటే పదకొండో స్థానంలో గురువు సంచరిస్తున్నాడు ప్రజెంట్ ఈ పదకొండో స్థానం నుంచి మళ్ళీ కూడా పదో స్థానానికి వెళ్తాడు డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత అది అందరూ తెలిసిన విషయం ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారికి గురుబలం అనేది కొంత తగ్గుతుంది అని చెప్పొచ్చు కానీ ఎలాంటి ఎలాంటి విషయాల్లో వీరికి లోపం ఉంటుంది అంటే గనక ఏదైనా విద్య నేర్చుకోవాలన్నా ఏదన్నా ఉపాసం చేయాలన్నా ఏదైనా సాధన చేయాలన్నా ఏదైనా పోటీ పరీక్షల్లో బాగా రాయాలి మంచి మార్కులు రావాలంటే కూడా మైండ్ మందబుద్ధిగా ఉంటుంది వారికి ఏం అర్థం అవదు ఏం చేయాలో తెలియదు ఏం చదవాలో అర్థం కాదు ఎవరన్నా ఇది చెప్తే కూడా వినికించి దాన్ని ఆలకించి దాన్ని ఆచరణ చేసేటువంటి విధి కూడా నాకు కనిపించట్లేదు కాబట్టి మేర అశుభ దృష్టి కొంతమేర శుభ దృష్టి అంటే మిశ్రమ ఫలితాలుగా ఉంటూ ఇక మీ మీద కన్నేసిన వాళ్ళు కూడా ఇబ్బంది మీరేమి సంపాదన కూడా ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా బాగుంటుంది కానీ వీరికి గురుబలం లేకపోయినా శనివారం లేకపోయినా కుజుడు రాహు లేకపోయినా ఎందుకు సాగుతుంది వీరికి అలాగా అనుకో చంద్రును కాబట్టి వీరికి దేవుని యొక్క అనుగ్రహం గొప్పది అంటే గ్రహాల అనుగ్రహం కాదు దేవుని యొక్క అనుగ్రహం గొప్పది కాబట్టి ఆ దేవుడు ఎలా డిసైడ్ చేస్తాడో అలా నడుస్తూ ఉంటది అలానే మనకి గురుబలము ఒకటి కావాలి అంటే గురువు పదకొండో స్థానం పన్నెండో పదకొండో స్థానంలో పదో స్థానం ఉంటున్నారు కాబట్టి పెళ్లి అనేది మీకు అంతగా యోగించదు అయితే పెళ్లి కన్నా కూడా మీకు డబ్బు ఆదాయం వనరులు మీకు సృష్టించబడతాయి మీకు నేను చెప్పాల్సింది ఒకటే మీరు చూసుకోవాల్సిన ప్రికాషన్స్ ఒకటే ఎదుటి వాళ్ళని నమ్మకండి నమ్మి మోసపోకండి కాబట్టి ఈ ఒక రాశి వారికి రానటువంటి కాలంలో గురువు కరకాడలో ఉన్నా గురువు మిథునలో ఉన్నా ఇంకా కూడా వన్ ఇయర్ పాటు ఉంటారు కరకాడలో కానీ మిథులు కానీ కరకాడలో అయితే మనకి డిసెంబర్ డిసెంబర్ ఐదో తారీఖు వరకు ఉంటాడు తర్వాత మళ్ళీ కూడా మిథున్ రాష్ట్రకి వస్తాడు ఇంకొక ఏర్పాటు కాబట్టి మీకు అందరూ కూడా ఏ రంగంలో ఉన్నటువంటి గురువు అయినా సరే ఏ రంగంలో ఉన్నటువంటి మనుషులైనా సరే ఈ యొక్క కన్యా రాశి వారికి మంచి అదృష్టం రావాలనుకుంటే గనక ఈ గురువుకు సంబంధించినటువంటి పరిహారం మీరు ఖచ్చితంగా పాటించాలి అలానే మీ మీద నరదృష్టి నరఘోష శత్రుభయం ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు కూడా కనబడుతున్నాయి కాబట్టి దీనిలో పితృదోషాలు శారోషం నాయకోషం కూడా ఉంటే గనక మీకు ఇంకా యోగించేటువంటి ఇబ్బందులు కొంతమేరే కనబడుతున్నాయి కాబట్టి మీరు చిన్న మంత్రాన్ని కదా పట్టించుకోవాలి దాంతో కూడా పని మంచి పరిహారం కన్యా రాశి వారికి ఏంటి అంటే కనుక కన్యా రాశి వారు మీకు కుదిరినప్పుడు కుదిరినప్పుడు కనుక ఏదైనా సరే బనారాస్ ఉంటాయి అరటి పళ్ళు అంటారు ఈ యొక్క అరటి పళ్ళు ఒక పన్నెండు తీసుకోండి తీసుకొని ఒక ముగ్గురికి మినిమం ఒక మూడు లేదా ఆరుగురికి తలా ఒక రెండు గనక మీరు అడుక్కునే వారికి ఇచ్చినట్టయితే గనక ఇది ప్రతిరోజు చేయొచ్చు మీకు కుదినప్పుడు కుదినప్పుడు చేయొచ్చు ఇలా ఇచ్చినట్టయితే గనక మీకు ఉన్నటువంటి ఆ గురువు సంబంధించినటువంటి అశుభ దృష్టి శుభ దృష్టిగా మంచి అనుకుంటుంది ఇంకా ఓరవర్తి రెమెడీ కూడా ఉంటుంది కంటే అది కూడా మీరు పాటించేసి అదృష్టవంతులు కావచ్చు ఆ గురువు సంబంధించినటువంటి విద్య మీకేం ఇబ్బంది లేదు ఆయన ఇక్కడ కూడా మీకు ప్రాబ్లం లేదు ఇలాంటి పరిహారం చేస్తే ఇక లేదు గురువు గారు మాకు అసలు ఏం అర్థం కావట్లేదు గురువు శుక్రుడు శని అన్ని బాగానే ఉన్నాయి కానీ ఏం జరగట్లేదు అంటే ఖచ్చితంగా తస్మా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఏదైనా మీకు తెలిసినటువంటి శత్రువులో మీకు తెలియని శత్రువులో మీద ఏదైనా చేయించవచ్చు ఖచ్చితంగా మీ సమీపంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే కనుక మీకు పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది కాబట్టి ఈ యొక్క పరిహారం కూడా చేసుకొని కొంతమేర అదృష్టం ఆస్కారం ఉంటుంది అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కుల దైవానికి ఇలా ప్రాంతి ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచలో ఉన్నా గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్రోలో ఉన్న మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికి మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఎవరి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫెర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క అరసన హరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫెర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా రెండు రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం కదా గురువారం ఉదయం నా ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయం చే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేం పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్రుతో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పూల ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసరస ఒక చిటికడు వేయాలి చిటికడు గసగసలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం గనక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఇంకా జాస్కం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక రెండు ఏంటంటే ఈ పొసుపు ఒక చిటికడు గంధం ఒక చిటికెడు అలానే విభూతి ఒక చిటికెడు అలానే మనకి ఇంట్లో పటం వేసుకున్న ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిటికడు నాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్పీస్ పీస్ అని ఉంటుంది ఈ చాక్పీసు ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక అనమాట అంటే ఒక ముక్క పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయలు కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అందరూ అనుకుంటారు గురువుకి ఇష్టమైనది అంటే శనగలు గుగ్గిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది గట్టిగా ఉంటే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆఫై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి ఆ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్ధ ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం లేకనున్నవాడు గురువు స్థితిలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురువు దశ నడిచేవారు గురువు అంతర్దర్శ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వధిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం